ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నారు మొక్కని. ఈ మొక్క గురించి మనందరికీ బాగా తెలుసు. ఈ మొక్క పువ్వులు, అలాగే ఈ మొక్క ఆకులు, సర్వాంగాలు అంటే ఈ మొక్కకు సంబంధించిన వేర్లు, కాడ, బెరడు, ఆకులు, పువ్వులు, గింజలు అన్నీ కూడా చాలా చాలా అద్భుతమైన ప్రయోగాలకు ఉపయోగిస్తూ ఉంటారు. మనం నిత్య జీవితంలో ఇది మన ఎప్పుడు మన ఇంటి దగ్గరలో ఉంటుంది, పంట కాలువల దగ్గర ఉంటుంది. ఇప్పుడు వానలు పడుతున్నాయి, మంచి సీజను, ఈ మొక్కలు బాగా వస్తాయి. పెద్ద పెద్ద చెట్లు అవుతాయి, చిన్న చిన్నవి కూడా ఉంటాయి. అంటే ఆ ఉండే వాతావరణ పరిస్థితి బట్టి బాగా పెరుగుతాయి. వీటిని ద్రోణి పుష్పాలు అంటారు, లేదా మన భాషలో తుమ్మి పువ్వులు అంటారు. తుమ్మ కాదు, తుమ్మి పువ్వులు, తుమ్మి పువ్వుల చెట్టు అంటారు. ఈ పువ్వులతో మనం అంతకుముందు చాలా వీడియోలు చెప్పుకున్నాం. శివార్చన కోసం, లక్ష్మీ కటాక్షం కోసం ఈ పువ్వుల్ని ఎలా వాడుకోవాలో అంతకుముందు వీడియోల్లో కూడా తెలుసుకున్నాం. ఇది పంట కాలువలు అంటే మన మామూలుగా గ్రామీణ ప్రాంతంలోనూ పట్టణ ప్రాంతం ఎక్కడైనా సరే ఇది చాలా విరివిరిగా వస్తుంది ఈ మొక్క. ఈ మొక్కలో అద్భుతమైన తాంత్రిక శక్తులు దాగి ఉన్నాయి. ఈ మొక్కని మనం విధి విధానంగా వాడుకోగలిగితే, దీని గురించి తెలుసుకుని వాడుకోగలిగితే ఆయుర్వేద పరంగా కాకుండా తాంత్రిక పరంగా కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని చూడగలుగుతాం. ఈరోజు మనం ఒక రెండు తాంత్రికమైన విషయాలు అంటే మనం జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలకి, కొన్ని సమస్యలకి తేలికైన పరిష్కారాన్ని ఈ మొక్క ద్వారా తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి మీకు నచ్చితేనే. ఈ మొక్క చెప్పుకున్నాం, సంస్కృతంలో దీన్ని ద్రోణి పుష్పాలు అంటారు, తెలుగులో తుమ్మి పూలు అంటారు. లోకల్ భాషలో ఇంకా అంటే గ్రామీణ ప్రాంతాల్లో మనకున్న మూడు ప్రదేశాలు అంటే ఇటు కోస్తా కావచ్చు, రాయలసీమ, తెలంగాణ, రకరకాల పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క వేరు మనకి ఒక అద్భుతమైన శక్తిని ఇస్తుంది. ఈ మొక్క వేరుని మనం విధి విధానంగా తెచ్చుకొని మనం తావీజులో పెట్టి ధరించినట్లయితే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎలా తెచ్చుకోవాలి, ఏ విధంగా తెచ్చుకోవాలి చెప్తాను. మీరు ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే, మీరు ఈ మొక్కని ముందు మీ ఇంట్లో ఉన్న, అంటే నేను చూపిస్తున్నది నేను పెంచుకునే మొక్క, ఎందుకంటే నిత్యం నేను శివపూజ కోసం ఈ పుష్పాలను వాడుతూ ఉంటాను, ఆయుర్వేద పరంగా మందులకు వాడుతూ ఉంటాను.
ఈ మొక్కని మీరు ముందుగా ఎక్కడైనా సరే, ఏ ప్రదేశంలో అయినా సరే ఐడెంటిఫై చేసుకోండి. చేసుకున్న తర్వాత అంటే ఒక సోమవారం నాడు చేసుకోండి. ఈ ఉపాయాన్ని మంగళవారం నాడు చేయాలి. మీరు మంగళవారం నాడు చేసే ముందు సోమవారం సాయంత్రం ఈ మొక్కకి కొంచెం నీరు పోసి నమస్కారం చేసుకొని మనసులో చెప్పుకోండి, నేను రేపు పొద్దున వచ్చి తీసుకువెళ్తాను అని. తర్వాత మంగళవారం ఉదయాన్నే ఈ ఉపాయాన్ని కూడా మంగళవారం నాడు ఉదయం 6 నుంచి సాయంత్రం 5 గంటల లోపు మాత్రమే చేయాలి. ఆ తర్వాత చేయకూడదు. ఈ చెట్టుని మీరు సోమవారం నాడు నిమంత్రణ చెప్పుకున్నారు, మంగళవారం నాడు ఈ చెట్టుని మీరు ఉదయాన్నే వెళ్ళి నమస్కారం చేసుకొని మీ కోరిక ఎలా చెప్పుకోవాలో చెప్తాను. నాకు అవసర అంటే నా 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 కుటుంబ అవసరానికి, నాకు ఉన్న బాధలకి నేను నిన్ను తీసుకువెళ్తున్నాను, నా బాధల నుంచి నాకు విముక్తి కలగాలి అని చెప్పుకొని తీసుకోవాలి. ఈ మొక్కని సమూలంగా అంటే మొదలు కనిపిస్తుంది కదా, పెద్ద మొక్క అనుకోండి ఈ లావు కూడా అవుతాయి. ఒక్కొక్కసారి ఇవి 2-2.5 ఫీట్ కూడా పెరుగుతాయి. అంటే మంచి వాతావరణం, మంచి నేల ఉన్నప్పుడు బాగా పెరుగుతాయి, బాగా పువ్వులు కూడా వస్తాయి. ఈ మొక్కని మీరు వేళ్ళతో సహా పీక్కురావాలి. తెచ్చుకొని ఏదైతే వేలు తెచ్చుకుంటారో ఆ వేళ్ళు చక్కగా కడిగి మీరు అదే రోజున పక్కన పెట్టుకోండి. మంగళవారం రోజున తీసుకొచ్చి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని మీరు ఏదైతే వేర్లు తెచ్చారో ఈ పైన ఉన్న మొక్క భాగాన్ని, ఈ భాగాన్ని తీసేసి ఆ వేరు భాగాన్ని పక్కన పెట్టుకున్నారు కదా, దానికి మీరు మీ ఇంట్లో ఏదైనా మామూలు తావీజైనా పర్వాలేదు, అంటే ఎలాంటి తావీజైనా పర్వాలేదు. చివరికి మీ దగ్గర మనకి మార్కెట్లో దొరుకుతుంటాయి 2 రూపాయల తావీజులే దొరుకుతుంటాయి, అదైనా పర్వాలేదు. అలాంటి తావీజు ఏదన్నా ఉంటే పెట్టుకోండి. ఎవరికైతే ఎక్కువగా అంటే నజర దోషాలు అంటే కనుదృష్టి ఎక్కువగా ఉండి పిల్లలకు కానీ పెద్దలకు కానీ, అలాగే భూత ప్రేత పిశాచ బాధలు అంటే దెయ్యాలు, భూతాలు, గాలి ఇలాంటి అంటే ఎక్కువ వింటూ ఉంటాం. దాన్ని మా మీద ఎవరో ప్రయోగం చేశారండి, దానివల్ల ఇబ్బంది పడుతున్నాము అలా అనిపించిన ఆ వేరుని మీరు ఆ తావీజులో పెట్టుకొని, ఇంకొకటి ఏంటంటే మీరు ఈ మంగళవారం తెచ్చుకున్నారనుకోండి, మళ్ళీ నెక్స్ట్ మంగళవారానికి ఆ వేరుని అంతవరకు అది మీరు పూజా మందిరంలో పక్కన పెట్టుకోండి. మంగళవారం నాడు తెచ్చుకున్నాం, కట్ చేసాం, చెట్టు పై తీసేసాం, ఆ వేరు మాత్రం అక్కడ పెట్టాం. అది నెక్స్ట్ మంగళవారం, ఈ మంగళవారం తెచ్చుకుంటే పై వచ్చే మంగళవారానికి మీరు ఉదయాన్నే స్నానం చేసి ఆ తావీజులో ఆ వేరు ముక్కని, చిన్న వేరు ముక్కని కానీ పెద్ద వేరు ముక్కని పర్వాలేదు, తావీజులో పెట్టుకొని ధూపం చూపించి సాంబ్రాణి చూపించి అది చక్కగా బిగించండి. తర్వాత దాన్ని ఒక ఎర్రటి కలర్ దారంలో మీ మెడలో కానీ లేదంటే మీ చేతి జబ్బకు కానీ మీ మొలదారానికి కానీ కట్టుకోండి.
అలా కట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మీ మీద దుష్టగ్రహ బాధలు, అంటే ఒక రకంగా చెప్పాలంటే తాంత్రిక పీడల్లో ఈ భూత ప్రేత పిశాచ బాధలు, అలాగే కనుదృష్టి, జనదృష్టి, నరదృష్టి ఇలాంటివి అంటుంటాం కదా, అవి మీ మీద పని చెయ్యవు. Number 1 point. Number 2, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ చెట్టు తెచ్చుకున్నాము, అలాగే వేర్లు ఇంతంత చక్కగా పొడుగ్గా ఉన్న వేర్లు ఉన్నాయి. ఎవరికైతే అనుకోకుండా యాక్సిడెంట్లు అవుతున్నాయి, అనుకోకుండా సంఘటనలు జరుగుతున్నాయి, మీ జీవితంలో చాలా ఇబ్బంది పడుతున్నారు, అలాంటి వారు ఆ వేరుని, ఈ చెట్టు వేరుని ముక్కలు చేసుకోండి. చిన్న చిన్న ముక్కలు, ఇంత ముక్కలు కట్ చేసుకోండి. నేను చూపిస్తాను మీకు. నేను చూడండి, ఇది వేరు అనుకోండి, ఇలాంటి ఈ చెట్టు వేరు అనుకోండి, ఇంత ముక్కలు కట్ చేసుకోండి, చిన్న చిన్నవి. అలా ఒక 108 ముక్కలు కట్ చేసుకోండి. కట్ చేసుకొని మీరు ఆ ముక్కలని తెల్లటి దారంతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్టి 108 కూడా ఒక మన పూలు ఎలాగైతే కడతామో అలా కట్టండి. కట్టుకొని ఎవరికైతే ఇబ్బంది పడుతున్నారో, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా చాలా ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు, శారీరక ఇబ్బందులు, అంటే ఏదో ఒక సమస్యతో ఎప్పుడు అంటే అనుకోకుండా సంఘటన జరుగుతున్న వారు ఎవరైనా సరే ఈ చెట్టు వేరు మాలని ధరించినట్లయితే వారికి అనుకోని సంఘటన జరగకుండా ఉంటాయి, వారికి రక్షణగా ఉంటుంది. అసలు మరి మనం ఇంతవరకు అన్నీ చెప్పుకున్న బాగానే ఉంది. ఈ చెట్టుకి ఎంత శక్తి ఉంది అనేది మన పురాణాల్లో కూడా చాలా వివరంగా ఉంది. ఎందుకంటే కొన్ని చెట్లు, కొన్ని మొక్కలు ఆధ్యాత్మికంగా కూడా మనకి మన పూర్వీకులు మనకి చాలా అద్భుతమైన విషయాలు చెప్పడం జరిగింది. ఈ మనం వినాయకుడికి వాడుతూ ఉంటాం. శివార్చనకి గనక ఈ పువ్వులు వాడినట్లయితే శివుడు చాలా త్వరగా ప్రసన్నం అవుతాడు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ధనానికి లోటు లేకుండా ధనం వస్తూనే ఉంటుంది శాస్త్రం చెప్పింది. కాబట్టి మీరు ఈ పువ్వులను కూడా, మీరు ఈ మొక్కల్ని ఇంట్లో కూడా పెంచవచ్చు, అందుట్లో భయపడాల్సిన విషయం ఏమీ లేదు. నేను రకరకాల మొక్కలు పెంచుతుంటాను. ఇదే కుండీలో మీకు చూస్తున్నారు కదా, నేల ఉసిరి ఆయుర్వేద పరంగా వాడుకోవడానికి, అలాగే పసుపు, అల్లం ఇలాంటివన్నీ కూడా నేను పెంచుతూ ఉంటాను. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ మొక్కల యొక్క గొప్ప శక్తి మనకు తెలుసుకోకపోవడం వల్ల మనం మన ఇంట్లోనే ఉంటాయి, కుండీల్లో సహజంగా కూడా పెరుగుతాయి, కానీ పిచ్చి మొక్కలు అనుకుంటే తెలియదు కాబట్టి. అందుకే ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఆకులు ఎలా ఉంటాయి, బాగా కొంచెం బలిష్టంగా ఉన్నప్పుడు ఆకులు పెద్దగా కూడా అవుతాయి. జనుము అంటారు మామూలుగా గేదెలు మేపడానికి, ఆవులకి, గేదెలకి, అలాగే వీటికి కోస్తా ప్రాంతంలో జనుము వేస్తారు. ఆకు కూడా ఇలాగ పొడుగ్గా ఉంటుంది, దాని పూలు ఎల్లో కలర్లో ఉంటాయి. ఇది శంకు పువ్వులాగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది, చిన్నగా ఉంటాయి. చూడండి, ఈ చెట్టుని విధి విధానంగా నేను చెప్పిన విధంగా తెచ్చుకోండి అవకాశం ఉంటే, ఎందుకంటే ఇది సీజన్ కాబట్టి ఖచ్చితంగా దొరుకుతాయి, ప్రయత్నించేయండి. అలాగే మీరు ఆయుర్వేద పరంగా కూడా దీని గురించి ముందు ముందు రోజుల్లో నేను వీడియో చెప్తాను. అద్భుతమైన ఫలితాలని ఇవ్వగలిగే అద్భుతమైన శక్తి కలిగిన దైవశక్తి కలిగిన వృక్షం మన కాపాడుతుంది. మనం ఇప్పుడు ఈ నియమాలు చెప్పలేదు, ఆహార నియమాలు అంటే ఏమీ లేవు. అలాగే కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి ఉన్నా ఈ మొక్క తెచ్చుకోవచ్చు. ఆ టయానికి నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి, అదొక్కటి మాత్రమే. ఆ తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు. మంగళవారం తెచ్చుకోండి, మంగళవారం ధరించండి. ఈ మంగళవారం తెచ్చుకుంటే నెక్స్ట్ మంగళవారం ధరించండి. ఇది తావీజులో పెట్టుకుని ధరించవచ్చు. అందరూ ఒకళ్ళు తెచ్చుకుంటే, కుటుంబ సభ్యులు తెచ్చుకుంటే. ఇంకొకటి విషయం చెప్తాను, చాలా ఇంపార్టెంట్ విషయం. ఇది ఎవరికైతే సమస్య ఉందో ఆ కుటుంబంలో ఆ కుటుంబ సభ్యులు మాత్రమే తెచ్చుకోవాలి. మీరు నన్ను అడిగి నేను తెచ్చి మీకు ఇచ్చినా మీకు ఎటువంటి ఫలితము ఉండదు. వేరే వాళ్ళ ద్వారా తెచ్చి తీసుకోవడం వల్ల ఉపయోగం ఉండదు. కుటుంబ సభ్యులు ఎవరైతే కుటుంబంలో పెద్ద కానీ కుటుంబంలో చిన్నవాళ్ళు కానీ ఎవరో ఒకరు సేకరించి దాన్ని మిగతా వారు వాడుకోవచ్చు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.